ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ పాశం యాదగిరికి మధ్య గొడవ చెలరేగింది. దచ్చన్నదారిలో త్యాగాల పాట ఆవిష్కరణ సభలో వీరిద్దరి మధ్య వివాదం ఏర్పడింది. మహేష్ గౌడ్ ప్రసంగిస్తుండగా ఆయన చేతి నుంచి పాశం యాదగిరి మైక్ లాక్కునే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నవారు ఇరువురిని అడ్డుకుని నచ్చజెప్పారు. జూన్ రెండున జరిగే సన్మానానికి ఎవరూ వెళ్లొద్దని పాశం యాదగిరి అన్నారు.
పదేళ్ళు కేసీఆర్ గౌరవించుకోలే. గౌరవించే నాయకుడు దొరికినప్పుడు మనం ఆదరించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు మన ఒక్క ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం అన్న చెప్ చెప్ చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మహేందర్ రెడ్డా, నీ మహేందర్ రెడ్డా ఏంటి? మహేందర్ రెడ్డా ప్రాణం నాగేందరా? ఉండాలి మీకు, ఉండాలి మీకు.
ఇది సందర్భం అది కాదు, సందర్భం అది కాదు, సందర్భం కాదు.
మీరు మన సభ సభ లేదు లేదు లేదు, ఎందుకు కాదు?
మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు మాట్లాడ తప్పు అంటున్నా నేను.
మీరు మాట్లాడు, చేశాం, మీరు చేయలేదు,
ఇది ఇంత సందర్భమే కాదు, మీరు మాట్లాడకూడదు అట్లా.
పోరాటం చేయలేదు.
జూ జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము సందర్భం కాదు.
తప్పని చెప్పి ఒప్పుకోండి ముందు, మీరు తప్పని ఒప్పుకోండి.
ఇప్పుడు ప్రతి దగ్గర ఒక్కటి వినండి, మీరు తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు.
అవసరమే కదా, కేసీఆర్ కొడితే అవసరమే కదా, ఎట్లా కాదు?
లేదండి, ఆగండి, సందర్భం కాదు ఇది. మాట్లాడతారు మీరు.
నేను నేను క్షమాపణ చెప్తానండి. నేను నేను మీకు పాదాలకు దండం పెడతాను, ఎందుకంటే ఇది సందర్భం మన ఇది
కేసీఆర్ని మనం ఆశీర్వదించడానికి వచ్చినాం.
అంతే.